ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
శేషాద్రి శిఖరాన స్వామి విష్ణుమూర్తై వెలిసాడు.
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 ఏడేడు లోకాలు ఏలువాడు తాను ఎక్కి నిలుచున్నాడు ఏడు కొండలు.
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 ఆ కొండలకే వస్తారు వేల భక్తులు.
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 ఆ భక్తులే ఇస్తారు వడ్డీలు సిరులు.
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
శేషాద్రి శిఖరాన స్వామి విష్ణుమూర్తై వెలిసాడు.
శేషాద్రి శిఖరాన స్వామి మూర్తై వెలిసాడు. స్వామి విష్ణుమూర్తై
విష్ణుమూర్తై వెలిసాడు.
ఆకాశమంటుతున్న పర్వతాలు,
ఆకాశమంటుతున్న పర్వతాలు,
ఆ పర్వతాల్లో ఉన్నాయి రమ్యవనాలు.
ఆ పర్వతాల్లో ఉన్నాయి రమ్యవనాలు.
ఆకాశమంటుతున్న పర్వతాలు, ఆ పర్వతాల్లో ఉన్నాయి రమ్యవనాలు.
ఆకాశమంటుతున్న పర్వతాలు, ఆ పర్వతాల్లో ఉన్నాయి రమ్యవంతులు.
ఆ దృశ్యములే చూస్తారు భక్తజనాలు.
ఆ దృశ్యములే చూస్తారు వేల భక్తులు.
ఆ దృశ్యములే చూస్తారు భక్తజనాలు.
ఆ దృశ్యములే చూస్తారు భక్త జనాలు.
వైకుంఠం అన్నట్లు భావింతురసలు. శ్రీదేవి
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది.
శేషాద్రి శిఖరాన స్వామి విష్ణుమూర్తై వెలిసాడు.
స్వామి విష్ణుమూర్తై వెలిసాడు.
వెంకన్న పేరుతో వెలిసినాడు స్వామి శంకు చక్రధారుడు పంకజాక్షుడు.
వెంకన్న పేరుతో వెలసినాడు శంకు చక్రధారుడు పంకజాక్షుడు.
వెంకన్న పేరుతో వెలిసినాడు స్వామి శంకు చక్రధారుడు పంకజాక్షుడు.
వెంకన్న పేరుతో వెలసినాడు స్వామి శంకు చక్రధారుడు పంకజాక్షుడు.
ఈ దీనులను కాపాడు శ్యామవర్ణుడు.
ఈ దీనులను కాపాడు శ్యామవర్ణుడు.
ఈ దీనులను కాపాడు శ్యామవర్ణుడు.
ఈ దీనులను కాపాడు స్వా శ్యామవర్ణులు.
నిజ రూపుడై వెలిసాడు మంగమ్మ వరుడు. శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది. శేషాద్రి శిఖరాన స్వామి విష్ణుమూర్తై వెలిసాడు. స్వామి విష్ణుమూర్తై వెలిసాడు. స్వామి విష్ణుమూర్తై.